Hello hi, welcome back to Siri Telugu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ముక్కోటి ekadasi కాబట్టి దానికోసం వచ్చి నేను దానికోసం నేను mysorepak చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా ఈజీగా మీకు ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసింది. నేను ఫస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అంటే అర కేజీ శనగపిండి తీసుకున్న, ఒక లీటర్ నూనె జస్ట్ మామూలుగా తీసుకున్న, ఒక లీటర్ ఏం అవసరం లేదు. నెయ్యి డబ్బా కొంచెం, నెయ్యి డబ్బా ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి డబ్బా తీసుకున్నా. ఫస్ట్ వచ్చి ఒక బాండలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ కట్ చేసుకొని కొంచెం ఆయిల్ మనం వేడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనం మిక్సింగ్ చేసేటప్పుడు ఆయిల్ కొంచెం నెయ్యి ఎక్కువ లేకపోయినా కొంచెం ఆయిల్ వేస్తే అది బాగా మిక్సింగ్ అవుతుంది కాబట్టి దానికోసం అండి ఆయిల్ యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం చాలు, ఎక్కువ వద్దు. దాని పక్కన వచ్చి ఇంకో గ్యాస్ స్టవ్ మీద నెయ్యి వచ్చి, నెయ్యి ఉంది కదా, మనం నెయ్యి తీసుకొచ్చుకున్నాం కదా, నెయ్యి కూడా బాండలో పెట్టి అది కూడా వేడి చేసి పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ ఈ పక్కన వేడి చేసి పక్కన పెట్టుకుంటే మనం పాకం పెట్టేటప్పుడు ఇంకా వెంట వెంటనే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. దానికోసం వచ్చి అన్నీ వేడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నెయ్యి వచ్చి కాంచుకొని పక్కన పెట్టుకుందాం. రెండు కాగిని ఇప్పుడు వచ్చి ఒక టూ మినిట్స్ ఇలాగే వదిలేద్దామండి. ఆయిల్ బాగా వేడెక్కింది, అలాగే నెయ్యి కూడా వేడెక్కింది. రెండింటి కింద ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అంతే, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చి మనం స్టార్ట్ చేద్దాం ప్రాసెస్ వచ్చి. ఆయిల్ కూడా వేడెక్కింది కాబట్టి అది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ వచ్చి కడాయి పెట్టుకుందాం. ఫస్ట్ ఇప్పుడు వచ్చి ఒక అంటే కడాయి వచ్చేటి రౌండ్గా ఉండేది తీసుకోండి, బాండవలా కాకుండా ఈ మాదిరి రౌండ్ షేప్గా ఉండేది తీసుకోండి, బా బాగా వస్తుంది అనమాట. మరి తీసుకొని నేను ఒక కప్పు అంటే నా కాడ ఉండే ఈ కప్పుతో షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ అలాగే ఈ కప్పు అంతా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అప్పుడు చాలు, ఒక కప్పు వాటర్ చాలు, ఎక్కువ వద్దు. అది బాగా మరుగుతున్నప్పుడు ఒక మూడు యాలక్కాయలు తుంచి మూడు యాలక్కాయలు వచ్చి దాంట్లో వేసుకున్నాం. ఫ్లేవర్ వస్తుంది, అలాంటి ఒక స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. పొడి చేసుకొని పొడి చేసుకున్నాం వేసుకోవచ్చు, కానీ నేను ఇలాగే వేస్తున్నాను. కొంచెం పొడి తింటే తింటారో తినరు కదా, దానికోసం వచ్చి ఇలా యాడ్ చేసిన బాగుంటుంది. చూడండి, తీగ పాకం వచ్చేంతవరకు మనం పెట్టి పట్టుకుంటే మన తీగ పాకం రావాలా. ఇంకొక టూ మినిట్స్లో వచ్చేస్తుంది తీగ పాకం. దానిలో మనం వచ్చి శనగపిండి ఉంది కదా, కప్పులో తీసి పక్కన పెట్టుకుందాం. అంటే మనం వేస్తా గబగబా కలపెడతా ఉండాలి, ఆపకుండా కలపెడతానే ఉండాలన్నమాట. దానికి కలపెట్టుకున్నట్టు గడ్డ కట్టేస్తుంది. అది కొంచెం ఇది ఉందన్నమాట. కలపెడతా కొంచెం కొంచెంగా క్వాంటిటీ కొంచెం కొంచెంగా తీసుకొని వేసుకొని కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి, ఈ మాదిరి వచ్చి ప్రాసెస్ చేసుకుంటా చూడండి ఆల్మోస్ట్ అయిపో వచ్చింది. అంతా వేసుకున్న తర్వాత ఇలా కలపెట్టుకుంటూ ఉన్న తర్వాత మనం ముందాకలా కాగపెట్టుకున్న నెయ్యి ఉంది కదా, నెయ్యి మొత్తం దీంట్లో యాడ్ చేసుకున్నాం. ఆ స్మెల్ కూడా ఇది ఇప్పుడు ఇక్కడ వచ్చి నాకు వచ్చి నూనె నూనె వచ్చి వచ్చి అవసరం పడలేదు, ఆయిల్ వాడకుండా నెయ్యితోనే చేసేసాను. నెయ్యి సరిపోదు అనుకున్నాను, కానీ సరిపోయింది. చూడండి, నెయ్యి ఎంత స్మెల్ వస్తుందంటే ఈ మాదిరి మనకి తీగ తీగగా తెలస్ తెలుస్తుంది కదా mysorepak ఎట్టు ఉంటుందో ఆ షేప్ ఆటోమేటిక్గా ఇక్కడ తెలిసిపోతుంది మనకి, శనగపిండి ఉడికింది ఆ షేప్ వచ్చింది అనేసి. ఒకప్పుడు గుండంలాగా ఒకటి తీసుకొని ఆయిల్ ఉంది కదా, ఆయిల్ తీసుకొని దాని అంతా అప్లై చేసుకుని, అంటే అతుక్కోకుండా అనమాట, అతుక్కోకుండా వస్తుంది అనమాట మన కోసం. అతుక్కోకుండా నీట్గా అంతా ఆయిల్ వచ్చి అప్లై చేసుకో అప్లై చేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా ఆ బ్యాటర్ వచ్చి దీంట్లో యాడ్ చేసుకొని దగ్గర దగ్గర త్రీ అవర్స్ అలాగే వదిలేద్దామండి. మనం డిస్టర్బ్ చేయకూడదు దీన్ని వచ్చి, మనకి బాగా గట్టిగా రావాలి కాబట్టి ఒక త్రీ అవర్స్ అలాగే వదిలేద్దాం. ఈజీ సింపుల్గా అయిపోతుంది, అంత కష్టమేం పడపడలేదు, చాలా ఈజీ అండి. చేసుకునే ఓపిక ఉంటే ఏమైనా చేసుకోవచ్చు అంటారు కదా, ఆ మాదిరి వచ్చి. అలాగే నెక్స్ట్ వీడియో మీకు శనగపిండి ఇంకా ఉంది కాబట్టి పుట్టకారస్ ఎలా చేయాలో కూడా మీ అందరికి చూపిస్తాను. చూసండి ఎంత బాగా వచ్చిందో కదా. లాస్ట్ క్లిప్ పెట్టడం మర్చిపోయాను, దానికోసమే. చాలా టేస్టీగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చింది. Please like, share and subscribe. Bye.